సో, అంటే ఇప్పుడు నువ్వు చూసుకుంటే ఒక గోల్ అని పెట్టుకున్నావు. ఓకే. ఆ గోల్ రీచ్ అయిపోయావు. <smacks lips> ఎందుకంటే అది పెద్ద గోల్ కాదు. కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ఎళ్ళొచ్చు. సో, రీచ్ అయిపోయిన తర్వాత what next అంటే ఏం చేస్తావు?
నెక్స్ట్ ఇంకా ప్లాన్ చేసుకోలేదు. ఇంకా ఆలోచిస్తా.
చేసుకోలేదు. ఆలోచిస్తావా? సో, అంటే ఫ్యూచర్ ప్లాన్ ఏమైనా ఉందా? మ్యారేజ్ చేసుకోవాలి ఇలా ఇలా.
చేసుకోవడానికి మంచోళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
వస్తే చేసుకుంటా. మంచోళ్ళు నాకనిపిస్తే చేసుకుంటా.
హ్మ్.
లేదంటే లేదు. సింగిల్‌గానే బతికి సింగిల్‌గానే చనిపోతాను.
<chuckles> అంటే ఎలా ఉంటదంటే నీ కళ్ళతో ఎవరిని చూసినా మంచోళ్ళని చూసినా అలాగే చూసినట్టే ఉంటదిప్పుడు. మంచోళ్ళని ఎలా గుర్తిస్తావు చెప్పు?
వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో జర్నీ చేస్తేనే తెలుస్తది.
హ్మ్.
కానీ కొంతమందికి తెలుస్తది. వాళ్ళు ఇలాంటోళ్ళు, అలాంటోళ్ళు పక్కనోళ్ళకి తెలుస్తది.
హ్మ్.
బట్ అప్పుడు చూసుకొని చూసి చేసుకుందాం.
సరేలే. జర్నీ చేద్దాం రేపటి నుండి.
<chuckles>
చెప్పాలంటే తెలుసుకోవాలి కదా!
ఇదే.
<chuckles> సో, నిజంగా అంటే మంచి డ్రీమ్ అయితే పెట్టుకున్నావు.
<chuckles>
బావుంది. బట్ అదొక్కటే కాకుండా ఫ్యూచర్‌లో <smacks lips> అంటే ఆ సైడ్ నుండి ఉంటే ఎప్పుడు అలానే చూస్తారు. ఇప్పుడు నీకు మ్యారేజ్ అయినా నెక్స్ట్ వచ్చే వాళ్ళ పిల్లలకి కూడా అలానే చూస్తారు కదా!
కూడా అదే చూస్తారు. అవును.
సో, అలా కాకుండా ఇంకోటి ఏదైనా <smacks lips> ఇప్పుడు మనం స్టడీస్ ఎలాగో చదవలేదు కాబట్టి జాబ్, బిజినెస్ ఇలా ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా!
చేసి ఆలోచించుకొని చేయాలి.
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు నువ్వు యంగు. సో, కొన్ని సంవత్సరాల వరకే ఈ పని చేయగలవు.
అవును. పని చేయరు.
తర్వాత అంటే మనకి ఏదో అంటారు ముసలోళ్ళు చెప్పినట్టు ఊతుండాలి కదా అంటారు.
ఆ! అవును.
ఇప్పుడు నువ్వు ఓకే సంపాదించుకుంటావు, కష్టపడతావు. బట్ పర్టిక్యులర్ టైమ్ వచ్చేసరికి నీకంటే ఇప్పుడు చూసుకుంటే ఎవరు లేరు. సో, డాడీ సరిగ్గా చూసుకోడు, మమ్మీ సరిగ్గా చూసుకోడు, నీకు తోడు కోసం ఎవడొస్తాడని నా నమ్మకం లేదు.
మెసేజ్ చూసుకోరు. లేదు.
సో, ఇప్పుడు నువ్వు చూసుకుంటే సింగిల్ ఉన్నావు. ఫ్యూచర్‌లో ఏంటి పరిస్థితి అదే సింగిల్‌తో ఉంటే?
ఆలోచించుకొని ఏదో ఒకటి ఇంక జాబ్ సైడో ఏదో చదువుకొని ఇంకా నుంచైనా అన్ని స్టడీ స్టార్ట్ చేసి జాబ్ అన్నా తెచ్చుకొని.
హ్మ్. సో, ఈ మధ్యన చూసుకుంటే ఎక్కువగా అంటే <smacks lips> ఇప్పుడు డాన్సర్‌లనే ఒక బ్యాడ్ నేమ్ ఒకటి ఉండిపోయిందనమాట అటువైపు.
అవును.
స్టేజ్ డాన్సర్‌లు వీళ్ళు ఇంతే గలీజు అని.
స్టేజ్ డాన్సర్‌లు వాళ్ళు ఇంతే, వీళ్ళు ఫాస్ట్‌గా ఉంటారు అది ఇది అని.
హ్మ్. సో, ఆ నేమ్ ఉండిపోవడం వల్ల చాలా మంది బయటికి రాలేకపోయారిప్పుడు.
రాలేకపోతున్నారు. అవును. ఇప్పుడు గూడా అలానే ఉన్నారు బయటికి.
సో, ఈ మధ్య కాలంలో కొంతమంది వస్తారు.
కొంతమంది వస్తున్నారు.
హ్మ్. వాళ్ళ వాళ్ళ పెయిను.
కొంతమంది ఇన్‌స్టాగ్రామ్ వల్ల అది ఇది వల్ల దానివల్ల దీనివల్ల బయటకొస్తున్నారు. వాళ్ళు పెయిన్ చెప్పుకుంటున్నారు.
హ్మ్. సో, అంటే ఇప్పుడు అలా రావడం వల్ల వాళ్ళకి ప్లస్సేనా? లేకపోతే ఏంటని?
ప్లస్సే కొన్ని దగ్గరలో మైనస్ కూడా అయ్యిద్ది.
హ్మ్.
ఆడకు పోయింది ఏం చేసింది? అదొకటే కదా! తర్వాత ఏమైంది అని అంటారు.
హ్మ్. హ్మ్.
అది మాట్లాడతారు. సరే పోతే ఒకటి, పోకపోతే ఒకటి. అన్నీ మాట్లాడతారు.
సో, ఇప్పుడు నేను 2 అడుగుతా. రెండాటికి నీకు తెలిసిన మీనింగ్ ఒకటి చెప్పు. ఫస్ట్ what is లవ్ అంటే ఏం చెప్తావు?
లవ్ అంటే వేస్ట్. ఈ జనరేషన్‌లో లవ్ వేస్ట్.
హ్మ్.
లవ్ లేదు, ఏమి లేదు.
హ్మ్.
ఓన్లీ కమిట్మెంట్ కోసమే, డబ్బు కోసమే వస్తుంది love.
Okay. And what is sex అంటే ఏం చెప్తావు?
సెక్స్ అంటే <chuckles> నాకు తెలీదు ప్రస్తుతానికి.
హ్మ్. ఓకే.
అంతే వాళ్ళు కూడా అవసరానికి అవసరానికి మనిషితో మాట్లాడి అవసరానికి యూజ్ చేసుకొని మళ్ళీ పక్క రోజు నువ్వెవరో నేనెవరో అంటారు అంతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అవసరం తీరిపోయాక.
అండ్ ఇప్పుడు అంటే ఎక్కువగా మనం ఇన్‌ఫ్లుయెన్సర్, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ఇన్‌ఫ్లుయెన్సర్ ఎందుకంటే మంచి ఫాలోవర్స్‌ని పెంచుకున్నావు. యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా? యాక్టింగ్ వైపు వెళ్ళే ఇలా?
ఇంట్రెస్ట్ ఉంది.
కానీ ఇంతవరకైతే భయమేస్తుంది.
కానీ ఎళ్ళాలంటే భయమేస్తుంది. ఎవడేం అడుగుతాడో తెలదు.
ఏమంటారో తెలీదు.
అంతేనా?
అంతే.
నిజంగా?
నిజంగా అంతే.
ఓకే. సో, సీరియస్‌లో అయితే ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ ఉంది.
ఎక్కడికైనా ఎళ్తావు.
ఎక్కడికైనా చేస్తా.
ఆడిషన్ అయినా ఎళ్తావు, చేస్తావు. ఏంటి మూవీల్లో అనా? లేకపోతే సీరియల్‌లో ఎలా?
ఏ దాంట్లో మూవీ అయినా సరే, సీరియల్ అయినా సరే చేస్తాను. కానీ ఇదొక్కటే భయం.
హ్మ్.
ఎక్కడెళ్తే ఏం మాట్లాడతారు? ఎక్కడ ఏం చేస్తారు అనేది భయం.
హ్మ్. నీకొకటి తెలుసా? ఇండస్ట్రీలో చూసుకుంటే 100%కి 70% మంచిగానే ఉంది.
ఆ!
ఒక 30% అది కూడా ఎక్కడో ఉన్న కొంతమంది వల్ల అలా వస్తుంది.
హ్మ్.
సో, ఆ 30% వల్ల మిగతా ఉన్న వాళ్ళందరికీ బ్యాడ్ వస్తుందన్నమాట. సో, మేబీ నాకు తెలిసినంత వరకు నువ్వు ఆ 70%ని కలలేదేమో.
కలవలేదు. ఎవరిని కలవలేదు. కొంతమందిని చూసాను.
సో, అందువల్ల నీ మైండ్‌లో ఫిక్స్ అయిపోయావు.
అందువల్ల నేను ఫిక్స్ అయితే
మగాళ్ళంటే ఇంతే. <chuckles> వీళ్ళంతా అంతే అంటారు. ఏదో సాంగ్ ఉందన్నమాట. మగాళ్ళు వట్టి మాయగాళ్ళు.
మొట్టి మాయగాళ్ళు నిజం అది.
నువ్వు సింగరా?
లేదు. డాన్సర్, ఓన్లీ డాన్సరే.
ఓన్లీ డాన్సరా? సో, ఎళ్ళేటప్పుడు 2 డాన్సులేయిద్దామా?
ఓకే. ఖచ్చితంగా చేస్తాను.
చేస్తావా? సో, అది అలా ఉండాలి. సో, జనరల్‌గా అంటే <clears throat> acting వైపు వెళ్దాం అనుకుంటున్నావు కాబట్టి, నీకు ఎలాంటి రోల్స్ అంటే ఇంట్రెస్టు? ఇలాంటివి చేస్తే బావుంటదని ఏమైనా ఉందా?
అంటే ఒక సిస్టర్ గాను, ఒక డాటర్ అలా.
హ్మ్. హ్మ్.
అలా ఇష్టం సీరియల్స్‌లో గాని, సినిమాలో గాని.
హ్మ్. ఎప్పుడైనా ఆడిషన్‌కెళ్ళావా ఏమైనా ఆడిషన్స్‌కి?
ఎళ్ళాను కానీ ఆ తర్వాత అది నెల్లూరులో ఆడిషన్ చేశాను.
హ్మ్.
అంతా ఓకే. అంతా అయిపోయింది.
హ్మ్.
స్క్రిప్ట్ ఏదో మా అన్నకి చూపిస్తే ఇక్కడ వాళ్ళకి అది బాలేదు.
హ్మ్.
ఫస్టే బ్యాడ్‌గా ఎళ్తే అవే బ్యాడొస్తాయి. వద్దు అని చెప్పి ఇంకా ఆపిచ్చేసారు.
హ్మ్.
ఒక షార్ట్ ఫిల్మ్ కూడా తీశాను ఇన్‌స్టాగ్రామ్ లవ్ అని.
ఓకే.
చిన్నదది.
<chuckles> ఆ ట్యాగ్ బావుంది. నిజంగా ఇన్‌స్టాగ్రామ్ లవ్ అనేది.
ఆ! లవ్ ఇన్‌స్టాగ్రామ్.
ఎందుకంటే ఈ మధ్యన ఇన్‌స్టాగ్రామ్ ఎలా తగలడ్డదంటే అవే ఎక్కువ.
ఆ! ఇన్‌స్టా అదే అది చేశాను.
హ్మ్. సరే, ఇన్‌స్టాగ్రామ్ మీద నీ ఒపీనియన్ ఏంటి? అసలు ఇన్‌స్టాగ్రామ్ గుడ్డా ఆర్ బ్యాడా? నీకు తెలిసినంత వరకు?
మాక్సిమం గుడ్డే, కొంచెం ఎక్కువ కూడా బ్యాడ్ ఉంది. ప్రెజెంట్ ఒకప్పుడు ఇన్‌స్టా గుడ్డే. ఇప్పుడు చాలా బ్యాడ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఏదేదో వీడియోస్ ఏదేదో చేస్తున్నారు ఫేమ్ కోసం. ఫేమ్. వీడియో పెట్టకపోతే అబ్బా! ఫాలోవర్స్ తగ్గిపోతారు.
హ్మ్.
వీడియో చేయకపోతే ఫాలోవర్స్, వీడియో పెడితే మళ్ళీ ఫాలోవర్స్ పెరుగుతారు. అదే దాని కోసమే చేస్తున్నారు కాబట్టి ఎవ్వరు అది ఇష్టం, అది ఇంట్రెస్ట్ అని మాత్రం ఎవ్వరు చేయట్లా.
హ్మ్.
ఫాలోవర్స్ కోసం, ఫాలో తగ్గిపోతుందని దానికోసమే ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్స్ గాని అవి గాని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. స్ట్రెయిట్‌గా ఒక క్వెషన్ అడుగుతా. ఇప్పుడు నువ్వు డాన్స్‌కెళ్తావు.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఉన్నావు. చాలా పద్ధతిగా ఉన్నావు. నీ డ్రెస్ నిజంగా బావుంది. నీ హెయిర్ కట్ అంతా సూపర్‌గున్నావు. ఒక తెలుగింటి అమ్మాయిలా అనిపిస్తున్నావు. బట్ నువ్వు డాన్స్‌కెళ్ళేటప్పుడు <smacks lips> పొట్టి పొట్టి బట్టలేసుకోవాలి.
ఏసుకోవాలి.
సో, పొట్టి పొట్టి బట్టలేసుకునేటప్పుడు వాళ్ళు అలా బిహేవ్ చేయడం కరెక్టే అంటావా? రాంగ్ అంటావా?
రాంగే.
ఎందుకని?
వాళ్ళు అంటే మా ప్రొఫెషన్‌ని వాళ్ళు అవమానించినట్టు కదా! వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఎంజాయ్ చూసి ఎంజాయ్ చేసి పోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళెవరు మమ్మల్ని క్వెషన్ చేయడానికి.
హ్మ్.
ఎవరి లైఫ్ ఇప్పుడు సాఫ్ట్‌వేర్ వాడికి నచ్చినట్టు ఉంటారు. డాక్టర్ డాక్టర్ నచ్చినట్టు చేస్తారు.
హ్మ్.
మేము డాన్స్ మా ఫీల్డ్‌కి తగ్గట్టు మేము వెళ్తున్నాం.
హ్మ్.
మేము లేకపోతే మమ్మల్ని పిలవరు. మాకు ఈవెంట్స్ రావు. కాబట్టి మేము అలానే ఉండాలి.
హ్మ్.
వాళ్ళెవరు మమ్మల్ని క్వెషన్ చేయడానికి? అది.
అంటే వాళ్ళు కూడా చూడ్డానికి మీరేస్తున్నారు కదా!
చూడ్డానికి వాళ్ళు వాళ్ళు చూడ్డానికే కదా మేము ఏసుకెళ్ళేది. వాళ్ళకి నచ్చడానికే కదా మేము చేయాల్సేది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వాళ్ళ కోసమే చేసినప్పుడు వాళ్ళు అలా మాట్లాడితే బాధేస్తది.
సో, అదొక ఎంటర్‌టైన్‌మెంట్‌లా చూస్తే బావుంటది.
ఏమంటే ఎంటర్‌టైన్‌మెంట్ లాగే చూస్తే బావుంటది. వాళ్ళు అలా వల్గర్‌గా మాట్లాడితే ఎవరికైనా బాధేసి కోపమొస్తది, కొడతారు కూడా.
హ్మ్. So, okay.
వాళ్ళ కోసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేయాలి గానీ అలా బ్యాడ్ కామెంట్స్ అవన్నీ మాట్లాడకూడదు.
హ్మ్.